నమస్తే మేడం, సార్, నమస్తే సార్. నా పేరు సుధారాణి. నెల్లూరు జిల్లా ఉదయగిరి డివిజన్లో నేను మెంటర్గా పనిచేస్తున్నాను. నేను అప్పసముద్రం గ్రామంలో 170 సెంట్లు పొలం కౌలుకు తీసుకోవడం జరిగింది. 1.5 ఎకరాలో PMDS వేయడం జరిగింది. 25 సెంట్లలో ATM వేయడం జరిగింది. 20 సెంట్లలో ఎక్స్పెరిమెంట్ మోడల్కు విడిగా PMDS వేయడం జరిగింది. నేను నా ఓన్ ఫీల్డ్లో 1.5 ఎకరాలో PMDS 30 రకాల ధాన్యాలు 20 కేజీలు వేయడం జరిగింది. ఇవి పప్పు ధాన్యాలు, నూనె ధాన్యాలు, చిరుధాన్యాలు, మొక్కజొన్న, జొన్న, సజ్జ, అలసంద, పెసరు, మినుము, ఉలవలు, రాగులు, సజ్జలు, గోంగూర, ఆకుకూరలు, చిర్రాకు, తోటకూర ఇవన్నీ కలిసి నేను 30 రకాలు నా పొలంలో PMDS వేసుకోవడం జరిగింది. ఇప్పుడు మేము బయోమాసు తీసుకోవడం జరుగుతుంది. 5x5లో బయోమాస్ తీసుకోవాలి. కానీ పొలము పంట బాగుంది కాబట్టి ఒక 1x1లో మేము బయోమాస్ తీసుకొని మేము క్యాలిక్యులేషన్ ఎకరాకు క్యాలిక్యులేషన్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నేను ఇప్పుడు వరకు గోంగూర, ఆకుకూరను నా పొలంలో ఆదాయం తీసుకోవడం జరిగింది. ఇలా PMDS వేసుకోవడం వలన మాకు భూమి సారవంతం అవుతుంది. భూమిలో సూక్ష్మజీవులు అనేటివి బాగా అభివృద్ధి చెందుతాయి. వానపాములు కూడా ఎక్కువ సంఖ్యలో నేలలో అభివృద్ధి చెందుతాయి. తర్వాత మనకు సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెందడమే కాకుండా నేలను బాగా గుల్లబారుస్తాయి, భూమిని సారవంతం చేస్తాయి. మనకు వర్షం వచ్చినప్పుడు వర్షపు నీరు భూమిలో బాగా ఇంకుదల అవుతుంది. మనము ప్రధాన పంట వేసుకోకముందే PMDS వేసుకోవడం వలన మనకు భూమి సారవంతం ఇవ్వడమే కాకుండా వర్షం వచ్చినా కూడా నీళ్ళు అనేది భూమిలోకి బాగా ఇంకిపోతాయి. ఈ PMDS వేసుకోవడం వలన అన్ని రకాల పంటలు మనం ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు పోషకాలు అనేటివి తీసుకుంటాయి. అదే రకంగా మనకు 30 రకాల పోషకాలు కూడా భూమికి అందుతాయి. తర్వాత తీగజాతి కానీ వేసుకోవడం జరిగింది. నీటి తడులు అనేటివి మనకు తగ్గుతాయి. కర్బనం, భూమిలో కర్బనం అనేది బాగా పెరుగుతుంది. కర్బన శాతం అనేది భూమిలో బాగా పెరుగుతుంది. మనకు ఈ PMDS వేయడం వలన నేల కూడా బాగా మెత్తగా తయారైంది. లోపల వేర్లు కానీ బాగా అభివృద్ధి చెందినాయి. వానపాములు కూడా బాగా అభివృద్ధి చెందినాయి. మనం వర్షపు నీరు కూడా మనం ఇన్ఫిల్ట్రేషన్ అనేది బాగా జరుగుతుంది. మళ్ళా వర్షం వచ్చినప్పుడు నేల అనేది కొట్టుకుపోకోకుండా ఉంటుంది. ఈ విధంగా మనకు చాలా ఉపయోగాలు అనేటివి మనకు PMDS వేసుకోవడం వలన ఉపయోగాలు ఉన్నాయి. తర్వాత మనము ఈ పంట రోటావేటర్ వేసుకున్న తర్వాత మనం ప్రధాన పంట వేసుకుంటే ప్రధాన పంటలో పురుగు తెగుళ్ళు కానీ తగ్గుతాయి. పురుగు తెగుళ్ళు కానీ రాకుండా ఉంటాయి. మిత్ర పురుగులు అనేటివి ఎక్కువ సంఖ్యలో అభివృద్ధి చెందుతాయి. పంట వైవిధ్యం అనేది కూడా జరుగుతుంది. భూమిలో జీవ వైవిధ్యము, భూమిపైన పంట వైవిధ్యము అనేది పెరుగుతుంది. పంట దిగుబడి కానీ బాగా వస్తుంది. అంటే రసాయనిక పొలంలో కన్నా మన పొలంలో ఎటువంటి దిగుబడి కూడా తగ్గదు. ఎందుకంటే మనం ఈ PMDS అనేది వేసుకొని మనం పంట వేసుకుంటాం కాబట్టి మనకు దిగుబడి అనేది అసలు తగ్గదు. ఇప్పుడు పశువుల మేతగా కూడా మనము రైతులకు అమ్ముకుంటే మనకు పశువులు కూడా ఆరోగ్యంగా ఉంటాయి, వెన్న శాతం కూడా బాగా వస్తుంది. మనము ఈ PMDS వేసుకొని పంటలు వేసుకోవడం వలన మనము మంచి ఆహారం కూడా మనం తినడం జరుగుతుంది. అదేవిధంగా భూమి కూడా ఆరోగ్యంగా ఉంటుంది, వర్షాలు కూడా బాగా వస్తాయి. భావితరాల భవిష్యత్తుకు మనం ప్రకృతి వ్యవసాయము ఖచ్చితంగా చేయాలి. అదేవిధంగా ATM మోడల్లో కూడా 20 రకాల పంటలు అనేటివి ఉన్నాయి. ధన్యవాదములు సార్.